అలాగే ఈరోజు ఇక్కడికి చేసిన మీ అందరికీ కూడా నమస్కారం. సాధారణంగా అక్కడ ఉంటాను నేను, ఇలా తీసుకోవడం అనేది చాలా అరుదుగా జరిగే సంఘటన. ఇక సినీ గోయర్స్తో ఉండేటువంటి అనుబంధం చాలా ఏళ్ళ నాటిది, అంటే 41 ఏళ్ళు అనుకోవద్దు, మనకే 16 41 ఏళ్ళ నుంచి ఎక్కడ చూస్తాము. కానీ వీళ్ళు TV Awards అలాగే సినిమా అవార్డ్స్ ఇవ్వడం మొదలెట్టినప్పటి నుంచి ఆల్మోస్ట్ సినిమా అవార్డ్స్ నేను 10 years నుంచి అసోసియేటెడ్గా ఉన్నాను, and also with TV association. So మరోసారి వారికి కృతజ్ఞతలు, ముఖ్యంగా కిషన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే సుబ్బిరామిరెడ్డి గారు ఎప్పుడూ కళాకారులను అభినందిస్తూనే అలాగే వారిని ప్రోత్సహిస్తూ ఉంటారు, వారికి కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము on behalf of all the artist. Thank you so much sir. ఇక గోపాలకృష్ణ గారి మాటలు 10 మాటలు వారు వదిలితే అందులోంచి మేము ఒక అర తీసుకుంటూ ఉంటాము, కొర. వారికి thanks చెప్పుకుంటున్నాము ఇక కొండలరావు గారికి. అండ్ అలాగే మురళీమోహన్ గారు is always encouraging artist, and Kodi Ramakrishna గారికి. మరోసారి మా అభిమానులందరికీ ఎవరైతే ఓట్లు వేసి గెలిపించారో వారందరికీ కృతజ్ఞతలు. ముఖ్యంగా స్టార్ మహిళ కార్యక్రమం అయితే అతి త్వరలో 1000 ఎపిసోడ్స్ పూర్తి చేసుకోబోతున్నాము. 4 years నుంచి సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న షో ఆన్ ఈటీవీ. ఇక ఈటీవీ యాజమాన్యం అంటే రామోజీరావు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము for running such a successful show. It wouldn't have been possible because it's ETV, it's running since 4 years. And మా డైరెక్టర్ గారికి, టీమ్కి, అందరికీ అండ్ లేడీస్కి thank you so much ladies for encouraging this show. Star Mahila ladies ఏంటి అనుకుంటున్నారా? ఏ ఇంట్లో ఆడవాళ్ళు సుఖంగా ఉంటారో మిగిలిన వాళ్ళందరూ సుఖంగానే ఉంటారు. So thank you so much cine కృతజ్ఞతలు.